హాయ్ అండి, హలో. సో నేను ఒక మెటీరియల్ అనేది నేను మీషోలో నేను బుక్ చేశానని మీకు ఒకసారి షేర్ చేస్తున్నాను కదా వీడియో. సో దాంతో నేను ఏం చేశానంటే ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను, ఒక్కసారి చూసేయండి. నాకు 3 మీటర్స్ వచ్చిందండి, 3 మీటర్స్ వచ్చింది క్లాత్. 3 మీటర్స్ తోటి నేను ఇలా అయితే అంబ్రెల్లా ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ అయితే చేసేయండి. సో నేను బ్యాక్ అయితే ఇలా బ్లాక్ కలర్లోనే సన్నగా పైపింగ్ థ్రెడ్తో డోరీ ఇట్లా చేసాను. సో ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసాను. ఫ్రంట్ అయితే నార్మల్గానే స్క్వేర్ నెక్ అయితే ఇచ్చేసాను. దానికి థ్రెడ్తో మనకు పైపింగ్ అనేది వేసాను బ్లాక్ కలర్లో చూడండి. సో హ్యాండ్స్కి పఫ్ ఇచ్చాను, పైన కింద కూడా ఇలా రెడ్మెంట్ మోడల్లో ఇలా ఇచ్చాను. ఎలాస్టిక్ వాడానండి లోపల. సో అందుకే ఇంత కూర్చొని చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి. నేను పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉందో డ్రెస్ అయితే. 3 మీటర్స్ తోటి ఇలా మీటి బాగుంది కదా. సో ఇది క్వాలిటీ పరంగా చూసుకుంటే కూడా చాలా స్మూత్గా ఉందండి క్లాత్. మీకు ఎవరికైనా నచ్చితే మీరు మీషో నుంచి ఆర్డర్ చేసుకుని చాలా బాగా వచ్చింది క్లాత్ అయితే. వేసుకున్నాక కూడా చాలా బాగా కనిపించింది. కుట్టుకోకముందుకు చాలామంది ఇది ఎట్లా ఉంటుంది అన్నారు, కానీ కుట్టుకున్న తర్వాత చాలా చాలా బాగుంది అన్నారు. ఒకసారి మీకు పిక్ యాడ్ చేస్తే చూడండి, ఓకేనా. నచ్చితే మాత్రం తీసుకోండి, బాగానే ఉంది, బాగానే కాదు బాగుంది, ఓకేనా. క్లాత్ కూడా స్మూత్ బాగుంది. ఇంతకీ ఫ్రాక్ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా.